అలాంటి టైలర్లు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి రా, ఎందుకంటే తెలుసుకోవాలనుకుంటున్నా. ఈ బ్లౌజ్ అయితే మా అక్కది, 2 బ్లౌజులు అయితే కుట్టమని ఇచ్చింది. ఇంకా సొంత అక్క కదా, ఇంకా కుట్టకపోతే ఫీల్ అవుతుందిలే అనుకోవడానికి కూడా లేదనమాట. ఎందుకంటే దానికి కూడా కుట్టడం వచ్చు, కానీ నేనే కుట్టాలి. ఎందుకో తెలుసా, ఇంకా టైలర్స్కి మాత్రమే తెలుసు అది. ఇంకా lining free, fall free, piping free, ఇంక ఇవన్నీ కుడతా కాబట్టి ఇంకా కుట్టు అని చెప్పేసి ఇస్తుంది. ఇంకా ప్రేమతో మనమైతే కాదనలేక తీసుకుంటాము. చేతి పని ఏమో నేను అన్నీ బయటకి ఇస్తానా, ఇంకా బ్లౌజ్ రేట్లు ఏమో ఈ మధ్య పెంచేసిన. ఇంకా బ్లౌజ్ రేట్లు పెంచిన కదా అని చేతి పనికి కూడా పెంచిర్రు. ఇలా 20 రూపాయలు బొక్క చేతి పనికి. సరేలే అక్క కదా బ్లౌజ్ కుట్టిద్దాంలే అని చెప్పేసి తీసుకున్నానా. తీసుకున్న దగ్గర నుంచి గిరాకీ అయిపోలేదా నా బ్లౌజ్ ఎప్పుడు కుడతావు, గిరాకీ అయిపోలేదా నా బ్లౌజ్ ఎప్పుడు కుడతావు అని అంటుందిరా. అసలు నిజం చెప్పండి, టైలర్ల దగ్గర బ్లౌజులు అయిపోతాయా కుట్టడానికి? ఎక్కడో 2 నెలల క్రితం 3 నెలల క్రితం ఇచ్చిన బ్లౌజులు ఏదో ఒక్కటైనా గిరాకీ ఉంటూనే ఉంటుంది. నిజమా కాదా చెప్పండి. ఇంకా కాకపోతే మనం దగ్గర వాళ్ళు మన వాళ్ళు అనుకున్న వాళ్ళే మాత్రమే లేటుగా నెమ్మదిగా కుట్టియొచ్చులే అనుకుంటాం. అయితే ఇంకా మా అక్క కూడా 2-3 నెలల క్రితం దసరా అప్పుడు తీసుకున్న బ్లౌజులేండి. ఇంకా నా బ్లౌజు అక్క బ్లౌజు సేమ్ ఉండాలని చెప్పేసి సేమ్ శారీస్ తీసుకున్నాను. ఇంకా తీసుకున్నందుకు ఈ బ్లౌజు నా ప్రాణానికి పడిందిరా. బ్లౌజులు కుట్టొచ్చినా కానీ నన్నే కుట్టమని చెప్పేసి ఇచ్చింది. బ్లౌజులు అయితే అయిపోయినాయి. ఈ బ్లౌజులు ఈ మధ్య ఎప్పుడైనా వెళ్తే తీసుకొని వెళ్ళాలి. 200 కిలోమీటర్ల అవతల ఉన్న అక్కకు 200 కిలోమీటర్ల ఇవతలున్న చెల్లి కుట్టిన బ్లౌజురా ఇది. ఇలాంటి స్టోరీస్ మీలో కూడా ఉన్నాయా చెప్పి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో వీటి గురించి డిస్కషన్ అయితే చేసుకుందాం. ఇంకా ఇక్కడైతే చంకపేలికలు అయితే జాయిన్ చేస్తున్నాను నేను. లైనింగ్కి ఆల్రెడీ జాయిన్ చేశాను. లైనింగ్కి జాయిన్ చేసిన చంకపేలిక ఏంటి అంటే, మనకు ఫ్రంట్ పార్ట్లో కట్ చేసినప్పుడు చంక దగ్గర వచ్చిన పీస్ని మనం ఇలా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల కొంచెం జాయింట్స్ పడే వాళ్ళకు చాలా యూస్ఫుల్ ఉంటుంది అనమాట. మనకు ఎక్స్ట్రా క్లాత్ వేస్ట్ అవ్వదు, ఈజీగా జాయింట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వచ్చినప్పుడు ఇలా నేను హ్యాండ్స్ పొడవులో కొంచెం ఎక్కువ కట్ చేసుకొని వాటినే హ్యాండ్స్కి అయితే వేస్తాను. ఇంకా దీనికి పైపింగ్ వేస్తాను, పఫ్ పెడతా. నేనైతే ఒకసారి ఆల్రెడీ కట్టేసాను శారీ, కానీ మా అక్కది పాపం ఇప్పుడు కుడుతున్నా. అక్క నీ బ్లౌజులు అయిపోయినాయి, ఈసారి వచ్చినప్పుడు పట్టుకొస్తాలే. బాయ్. లైక్ అయితే చేయండి. Thank you for watching.